నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. లోకేష్ గారి redbook గురించి మనందరికీ తెలుసు కదా. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కుప్పం నుంచి పాదయాత్ర మొదలుపెట్టినాడు. ఆ టైంలో ఆయన redbook రాసుకున్నాడు. ఆ redbook లో ఏముందంటే, తన పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టే అధికారులు, అట్లనే వైసీపీ నాయకులు కార్యకర్తల పేర్లు రాసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పని పడుతున్నాడు. అది redbook సారాంశం, redbook గురించి వివరాలు. అయితే ఇప్పుడు వైసీపీ కూడా redbook రాయడానికి సిద్ధమవుతోంది, అది కూడా జగన్ గారి ఆదేశాలతో. ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు జగన్ను బాగానే కలుస్తున్నారు. వాళ్ళతో తమ ఆవేదనను మొరబెట్టుకున్నారు. ఏంటంటే, అన్నా పలాని పోలీస్ అధికారి మమ్మల్ని ఇట్లా చిత్రహింసలు పెడుతున్నారు, పలాని tdp నాయకుడు తమ ఆస్తులను లాక్కున్నాడు అని ఇట్లా చెప్తాండారంట. ఏం చేయాలన్నా అని అంటే, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో పోలీసులు కావచ్చు, లేదంటే ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు కావచ్చు, అట్లనే tdp నాయకులు కార్యకర్తలు ఎవరైనా సరే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇబ్బంది పెట్టే వాళ్ళందరి పేర్లు మీరు కూడా redbook లో రాసుకోండి. మనం అధికారంలోకి రావడం ఖాయం. ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా మూల్యం చెల్లించడం బాధ్యత నేను తీసుకుంటాను అని జగన్ గారు భరోసా ఇచ్చినారంట. అందుకే ఇక మీదట వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా redbook రాయడానికి సిద్ధమవుతున్నారు.